ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నటికి క్యాన్సర్, ఆరోగ్య పరిస్థితి విషమం, అగ్ర హీరోలు సైతం కన్నీరు. ఆమె ఎవరో తెలిస్తే మీరు కన్నీరు పెట్టుకుంటారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రపంచంలో కలుషిత వాతావరణం ఎక్కువై ఎక్కువ వ్యాధులు కూడా సాధారణ ప్రజలు, రాజకీయ నాయకులు, సినిమా రంగంలో ఉన్నటువంటి సినీ ప్రముఖులకు వ్యాపించింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో క్యాన్సర్ వేర్లలాగా పారుకొని పోతుంది. వందల మంది, ఎంతోమందికి క్యాన్సర్ బారిన పడుతున్నట్లు మనకు ప్రముఖ సంస్థలు వివరాలు వెల్లడించడం జరిగింది. అయితే ఒకానొకప్పుడు క్యాన్సర్తో చనిపోయే వారి సంఖ్య వేలల్లో ఉండేది. కానీ ఇప్పుడు పదుల సంఖ్యలోకి మారిపోయింది. క్యాన్సర్లకు అడ్వాన్స్ ట్రీట్మెంట్లు భారత్లో మొదలయ్యాయి. దాని ద్వారా క్యాన్సర్ ద్వారా పడిన ప్రతి ఒక్కరూ కూడా కోలుకుంటున్నారని చెప్పడంలో నిస్సందేహం లేదు. ఇది మన భారతదేశ శాస్త్రవేత్తలకు గర్వకారణంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఒళ్ళు గొగ్గర్లు పుడిచే వార్త అయితే వచ్చేసింది. క్యాన్సర్ నుంచి కోలుకుంటున్న నటి Bigg Boss beauty Hina Khan రొమ్ము క్యాన్సర్తో ధైర్యంతో పోరాడుతున్నాను, రొమ్ము క్యాన్సర్ వచ్చిందని ఇటీవల పేర్కొన్న సంగతి తెలిసిందే. హీనా ఖాన్ తన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. ప్రస్తుతం ఆమె జీవితంలో చిన్న చిన్న ఆనందాలను మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నారు. తనకెంతో ఇష్టమైన రెండు జడలను ఏడాదిన్నర తర్వాత వేసుకున్నా అంటూ ఆనంద క్షణాలను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. తనకెంతో ఇష్టమైన హెయిర్ స్టైల్ తిరిగి రావడం ఆనందంగా ఉందన్నారు. కాగా కీమోథెరపీ చికిత్స కారణంగా గతంలో ఆమె జుట్టు కోల్పోయారు. ఏది ఏమైనా తెలుగు, తమిళ, మలయాళ ఇండస్ట్రీల్లో కూడా, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా నటి హీనా ఖాన్కు ఫ్యాన్స్ ఉన్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. అత్యంత త్వరితగతంగా కోలుకొని ముందుకు రావాలని ప్రముఖులు సైతం కన్నీరు కారుస్తూ ప్రార్థనలైతే ప్రార్థించడం జరిగింది. మరి ఈ హీనా ఖాన్ యొక్క ఆరోగ్యం అత్యంత త్వరితగతంగా బాగుపడాలని కోరుకుందాం.